Welcome to Sddk creation, subscribe Sddk. ఈరోజు మనం చూస్తున్నాం ఆంధ్ర పులిహోర. ఆంధ్ర పులిహోర చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. మనం ప్రతి పూజకు ప్రతి దేవాలయాల్లో ముందుగా ఉండే ప్రసాదం పులిహోర. పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదు? చిన్నపిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైనది పులిహోర. ఈరోజు పులిహోర తయారు చేసుకుందాం. పులిహోర తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థములు అల్లం, పచ్చిమిర్చి, నిమ్మకాయలు, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు, పోపులు, two tablespoons salt, one tablespoon పసుపు, ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్. ముందుగా చింతపండుని వంద గ్రాముల చింతపండు తీసుకొని నానబెట్టుకో పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కేజీ రైస్ తీసుకోవాలి. రైస్కి సరిపడా వాటర్ కూడా తీసుకోవాలి. చింతపండు కూడా వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం హాఫ్ కేజీ రైస్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అన్నాన్ని వార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మరొక స్టవ్ మీద పెనం పెట్టుకొని వేరుశనగ గుళ్ళు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఉడికి ఓర్చిన అన్నాన్ని ఒక పెద్ద స్టీల్ కడాయి తీసుకొని దానిలో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. దానిపైన లేయర్గా అన్నం కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక లేయర్గా అల్లం, పచ్చిమిర్చి, వెల్ కరివేపాకు వేసుకోవాలి. ఇలా లేయర్ లేయర్గా వేసుకోవడం వలన పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అన్నం వేడికి మగ్గుతాయి. నూనెలో వేగితే అవి బాగా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు చింతపండు రసాన్ని నానబెట్టుకోవాలి వాటర్ వేసుకొని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని బాగా వేపాలి. సిమ్లో టూ మినిట్స్ వేగితే అవి లైట్ గోధుమ కలర్లో వస్తాయి. టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవచ్చు, కల్లుప్పు వేసుకోవచ్చు. కల్లుప్పు మరింత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఒక గ్లాసు తీసుకోవాలి. ఒక గ్లాసు చింతపండు రసం చిక్కగా తీసుకోవాలి. చిక్కగా ఉంటే పులిహోర పులుసు చాలా కమ్మగా ఉంటుంది. చిక్కగా తీసుకున్న పులిహోర పులుసుని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు పెట్టనివ్వకుండా పది నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేపి ఉంచుకున్న పల్లీలను ఈ ఉడికిన చింతపండు గుజ్జులోని వేసుకొని బాగా కలపాలి. వేడిగా వేరుశనగ గుళ్ళు వేపుకుని ఉంచుకుంటే పులిహోర కమ్మగా ఉంటుంది.
ఈ చింతపండు గుజ్జులో వేరుశనగ గుళ్ళు కూడా బాగా కలిసిపోతాయి. బాగా చిక్కగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వచ్చుకున్న అన్నాన్ని, ఓర్చి కలుపుకున్న అన్నాన్ని, నిమ్మరసాన్ని, పులిహోర పులుసుని పక్కకు తీసుకోవాలి. పులిహోర పులుసుని గరిటె గరిటె చొప్పున అన్నంలో వేసి బాగా కలపాలి. ఆల్రెడీ మనం అన్నంలో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఉన్నాయి. అవి ఈ పులిహోర పులుసు గ్రేవీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. స్లోగా నెమ్మదిగా కలపాలి. బాగా గట్టిగా కలపకూడదు, అన్నం స్మాష్ అవుతుంది. పొడి పొడిలాడుతూ ఉండాలంటే స్లోగా కలుపుకోవాలి. ఈ కలిపిన మిశ్రమంలో నాలుగు నిమ్మకాయల రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి నాలుగు నిమ్మకాయల రసం పడుతుంది. నిమ్మకాయల రసం లాస్ట్లో కలపడం వలన పులిహోర మరింత టేస్ట్గా ఉంటుంది. ఆ పులుపు మనకు తగులుతుంది కదా. కమ్మనైన పులిహోర రెడీ. ఆంధ్ర పులిహోర ఏ ప్రసాదానికైనా ఈ విధంగా వండండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you. Please subscribe.